సో దీంతో మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి, ఐసైట్ ఇంప్రూవ్ అవుతుంది.
హ్మ్.
సెకండ్, ఇన్సోమియా నుంచి బయటకు వచ్చేస్తాం, రైట్?
హ్మ్.
ఇది చేసిన తర్వాత ఖచ్చితంగా, అంటే ప్రొవైడెడ్ మళ్ళీ మీరు డిస్ట్రాక్షన్స్ ఏవి టచ్ చేయకపోతే, మళ్ళీ వెళ్ళి మీరు టీవీ ముందర కూర్చుంటే నాకు అడగకూడదు నిద్ర రాలేదని, ఓకే, మొబైల్ ఓపెన్ చేయకూడదు, ల్యాప్టాప్ ఓపెన్ చేయకూడదు, ఎవరితో ఏం మాట్లాడకూడదు.
ఓకే. హ్మ్. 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 ఓకే.
అందుకే చెప్తున్నా కదా, exactly make sure it is the last activity last activity of the day.
హ్మ్. పడుకోబోయే ముందు చేస్తే correct result వస్తుంది. Okay. Caller ఉన్నారండి. కాలర్‌తో మాట్లాడిన తర్వాత డిస్కషన్ కంటిన్యూ చేద్దాం. హలో!
అమ్మా,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
గుంటూరు పక్కన నల్లపాడమ్మా, నాగేశ్వరరావు పేరు.
నాగేశ్వరరావు గారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి.
లోపల నరం నరం ఉబ్బటం వల్ల అటు మసక వచ్చింది అంటున్నారమ్మా. నరానికి ఇంజక్షన్ చేయాలంటున్నారు.
ఓకే.
అందుకని అయ్యగారిని కనుక్కుందామని డాక్టర్ గారిని.
ఆ! సరే అండి. మాట్లాడండి.
నమస్తే అమ్మా,
నమస్తే సార్.
చెప్పండి.
అయ్యగారు, రెండు కళ్ళు రెండు కళ్ళు మసకగా పడుతుంది అంటే మా తమ్ముడికి అయ్యగారు,
ఎంత వయసు ఎంత అండి?
వయసు నలభై ఐదు సంవత్సరాలు.
ఓకే, ఏం పని చేస్తారు?
అయితే బేల్దారి పని చేస్తారు, షాపింగ్ పని.
ఆహా, ఓకే ఓకే
అయితే శంకర కంటి హాస్పిటల్లో చూపించారు, రెండు సార్లు చూపించినా లోపల నరం ఉబ్బటం వల్ల మసక వచ్చింది అంటున్నారు గారు.
ఓకే.
దానికి ఇంజక్షన్ చేయాలంటున్నారు.
సో ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీరు ఈ ల్యాంప్ పెట్టుకొని ఒక వన్ టూ మంత్స్ చేయండి. చేస్తే మీకు తెలుస్తుంది, మీకే రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ వచ్చినప్పుడు అంటే ఆ మసక తగ్గిపోతుంది. మసక తగ్గిపోయిన తర్వాత గ్రాడ్యువల్గా ఒకసారి చూడండి, ఆ నరం ఏదైతే లావ్ అయిందన్నారు కదా, అది కూడా నెమ్మది నెమ్మదిగా ఆ వాపు బహుశా తగ్గిపోతుంది. మీరు ఒకసారి ఇది చేసి చూడండి. అంటే రోజు నైట్ ఇంటికి వస్తారు కదా తను, రైట్? వచ్చాక చేసి చూడమని చెప్పండి, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుందండి.